ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు నేషనల్ వాచ్ డే సందర్భంగా వాచ్ షాప్ నిర్వహణలో అపారమైనటువంటి అనుభవం గడించినటువంటి అబ్దుల్ సయ్యద్ గారిని అడిగి మనం ఇక్కడ వారి యొక్క అనుభవ విశేషాలను మనం తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఇప్పుడు చెప్పండి సార్, మీరు వాచ్ షాపు ఎన్ని సంవత్సరాలుగా మీరు నిర్వహిస్తున్నారు? మీకు ఇందులో ఎన్నేళ్లు అనుభవం ఉన్నది?
ఈ షాప్ పెట్టి నలభై సంవత్సరాలు అయిందండి.
ఓకే సార్, అంటే మీరు పెట్టినటువంటి తొలినాళ్లలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటారు?
ఆనాడులో వాచ్కి మంచి డిమాండ్ ఉండేది వ్యాపారం.
Okay sir, okay sir.
ఇప్పుడు కొంచెం తగ్గింది ఫోన్ వచ్చిన తర్వాత.
అంటే ఇప్పుడు ఆండ్రాయిడ్ సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత మీకు ఉపాధి పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ సేల్స్ పరిస్థితులు ఎట్లా ఉంటున్నాయి?
కొంచెం అది కొంత డల్లే, కొంచెం డల్ అయింది.
డల్ అయింది. ఓకే సార్, అంటే గతంలో అంటే వాచ్ పెట్టడం అనేది ఒక స్టేటస్ సింబల్ లాగా కనపడుతూ ఉండేది, మరి ఈ రోజు ఎట్లా ఉందంటారు?
అయితే పర్వాలేదు, నడుస్తుంది. ఉండేది. ఈ రోజు కూడా ఫ్యాషన్గా పెడుతున్నారు, అదే కొద్దిగా డెవలప్ అయింది. అంతకుముందు అంటే డెవలప్ అయింది.
ఫ్యాషన్ వాచెస్ గా
అంతకుముందు ఏంటంటే కంపల్సరీగా పెట్టేవాళ్ళు అందరూ.
సార్, ఇప్పుడు ఈ రోజు నేషనల్ వాచ్ డే సందర్భంగా మీ యొక్క అనుభవాలని ఏమని చెప్తారు? ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు మీరు కోరుకుంటారు?
ప్రభుత్వం నుంచి దీనికి సహాయ సహకారాలు ఏం లేవని వరకు చేస్తే బాగుంటుందని నేను.
అంటే ఒక చిన్న పరిశ్రమగా గుర్తించి మీకు రుణాలు ఇవ్వటం కానీ ఇలాంటివి ఏమన్నా గతంలో జరిగిందంటారా?
లేదండి, ఇంతవరకు ఏం లేదు, ఏం లేదు. ఒకవేళ జరిగితే బాగుంటుంది, బాగుంటుందని నేను.
అదేనండి. మీ తర్వాత తరం ఇందులోకి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి అంటారా?
లేదండి, ఎవరు రారు, తగ్గింది, ఇది ఆగిపోయింది.
అంటే మీ తరంతో ఇది మాక్సిమం ఆగిపోయే పరిస్థితులు అయితే ఉన్నాయి.
అవును,
ఓకే ఓకే సార్, ఎనీహో నలభై ఏళ్ళు మీ ఎక్స్పీరియన్స్ లో మీకు మాత్రం నేషనల్ వాచ్ డే శుభాకాంక్షలు అండి.
thanks అండి.
మీరు ఇలా ముందుకు తీసుకెళ్లాలని అయితే మేము కోరుకుంటాం.
Okay sir.
Okay okay sir, thank you.